ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మామిడి కాలువ నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న నాలుగు ట్రాక్టర్లను పట్టుకున్నారు. మామిడి కాలువలో నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్నట్లు సమాచారం రావడంతో పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో అక్రమంగా ఇసుకను తరలిస్తున్న నాలుగు ఇసుక లారీలను పట్టుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు అర్బన్ సీఐ బాబి తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు అందుకున్న Naidupeta municipal commissioner Shri M Janardhan Reddy గారికి ఇవే మా అభినందన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకుని మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మున్సిపల్ కార్యాలయం ఉద్యోగులు మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయం ఉద్యోగులు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.